నమస్తే అండి, నా పేరు మురళీకృష్ణ, Prabhakar hybrid seeds. ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి Prabhakar హైబ్రిడ్ సీడ్స్ వారి నలభై ఆరు నలభై అనే రకం చూస్తున్నాము. ఈ రైతు గత మూడు సంవత్సరాల నుంచి ఈ రకాన్ని సాగు చేస్తున్నాడు. ఇప్పుడు రైతు మాటల్లో విందాం ఆయన అనుభవాలు. అన్న, మీ పేరేనా?
ఆ, నా పేరు తిరుమల అండి. మాది నాగర్దొడ్డి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా మాది. అయితే నేను గత మూడు సంవత్సరాల నుండి పిహెచ్ఎఫ్ వారిది Prabhakar హైబ్రిడ్ సీడ్ వాళ్ళది ఫోర్ జీరో ఫోర్ సిక్స్ అనే రకం వేస్తున్నాను. దిగుబడి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. విత్తనం కాయలో విత్తనం కూడా చాలా అంటే వెయిట్ వచ్చి మంచి రైతుకు బెనిఫిట్ అది. నేను పోయినసారి నాలుగు ఎకరాలు వేసాను. ఒక ఎకరాకు దాదాపు అంటే ఇరవై ఐదు క్వింటాలు వచ్చింది. కాకపోతే విల్ట్ రోగం రావడం వల్ల కొద్దిగా తగ్గింది, లేదంటే ముప్పై వరకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ విత్తనం అనేది. చాలా బ్రహ్మాండంగా ఉంది సార్ ఇది.
మీ పొలాలకు బాగా సూటబుల్ అయిందంటారా?
మంచిది సార్, చాలా ఎక్సలెంట్గా సూటబుల్ అయింది ఇది.
పోయినసారి కింటం ఎంత మీరు హైయెస్ట్ రేటు?
హైయెస్ట్ రేటు పద్నాలుగు వేల రెండు వందలు
పద్నాలుగు వేల రెండు వందలు.
Top rate top rate
top rate అది. ఇక్కడ మన అన్న ఉన్నారు, యుగేందర్ అన్న అని. ఫీల్డ్కి వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఈ ఫీల్డ్ అంటే విత్తనం ఇచ్చింది కాదని ఫీల్డ్కి వస్తూ ఉంటాడు అన్నట్టు.
బాధ్యత తీసుకొని వచ్చి చూస్తుంటారు.
అవును,
చూడండి, రైతు మాటల్లో విన్నాం కదా, Prabhakar హైబ్రిడ్ సీడ్స్ వారి ఫోర్ సిక్స్ ఫోర్ జీరో అనే రకము ఎక్కడే కానీ మీకు బొబ్బర ముడత అనేది లేదు. చాలా తాజాగా ఉంది మొక్క, కాపు కింది నుంచి పైదాకా ఉంది. కాయ నాణ్యత కూడా చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. ఇలాంటి కాయ ఇట్లా ఇట్లా ఉంటే మంచి ఏ గ్రేడ్ క్వాలిటీ కిందికి పోతుంది. కాపు కూడా దగ్గర దగ్గర కాపు ఉంది. గత సంవత్సరము బ్లాక్ ట్రిప్స్ ప్రభావం వల్ల దిగుబడులు తగ్గాయి. ఇది యావరేజ్ దిగుబడి నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు వస్తుంది. చాలా బాగుంటుంది. Prabhakar హైబ్రిడ్ సీడ్స్ వారి తేజ రకాలను ఎంచుకునే వాళ్ళు నలభై ఆరు నలభై అనే రకం చాలా బాగుంటుంది. లెంత్ కూడా చూడండి, మిగతా తేజాలతో పోలిస్తే ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఇచ్చింది. చూపుడు వేలుకు ఎంత ఉందో అంత ఉంది. సో ఇలా ఇలా ఉండడం వల్ల ఏంటంటే మిగతా తేజాలతో పోలిస్తే ఒక ఐదు వందలు ఎనిమిది వందలు కింటాకు రేట్ ఎక్కువ పడుతుంది. అన్న, పోయిన సంవత్సరం మీరు అమ్మిన రేట్లలో మిగతా తేజాలకు దీనికి రేట్ ఎంత వ్యత్యాసం ఉందన్న?
ఒక రెండు వేల డిఫరెన్స్ ఉంది సార్ అది.
కింటాకు రెండు వేల
కింటాకి రెండు వేల డిఫరెన్స్ ఉన్నది.
సైజు బాగా
సైజు మంచిగా ఉండడం వల్ల మనం అంటే కటింగ్ చేసి ఇక్కడ కళ్ళంలో పెడతాం. అంటే వ్యాపారస్తులు వచ్చి కలర్ బాగుంది, సైజు బాగుంది అని చెప్పేసి ఇక్కడికే వచ్చి కొనుగోలు చేశారన్నమాట.
కలర్
అదే ఇంకా బయట మార్కెట్కి తీసుకెళ్ళింటే ఇంకా డిమాండ్ ఉండొచ్చు ఈ రకానికి.
అవును.
బయట ఇంకా నాతో పాటు కొంత వేరే రకాలు వేసారు. దానికి దీనికి పోల్చుకుంటే కలర్ డిఫరెన్స్ కానీ, క్వింటాల్ అంటే బరువు తగ్గడం కానీ కాయ అట్లా ఉంటుంది.
షేడింగ్.
కానీ ఈ ఇత్తనం మటుకు బరువు అంటే వెయిట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు.
చూడండి,
గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే వెరైటీ వేస్తున్నాడు ఈ రైతు.
చూడండి, రైతు మాటల్లో విన్నారు కదా, గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే రకం సాగు చేస్తున్నాడు. తూకాల పరంగా కానీ రేటు పరంగా కానీ చాలా నమ్మకమైన పంట వచ్చే విధంగా ఉంది నలభై ఆరు నలభై అనే రకము. రైతు సోదరులారా, తేజ రకాలను ఎంచుకునే వాళ్ళు ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వారి నలభై ఆరు నలభై అనే రకం ఎంచుకోండి. ఈరోజు మేము ఫీల్డ్కి వచ్చిన తేదీ వచ్చేసి ఐదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. సో రెండు వేల ఇరవై ఆరులో తేజ రకాలను ఎంచుకునే వాళ్ళు ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వారి నలభై ఆరు నలభై అనే రకాన్ని ఎంచుకోవాల్సిందిగా కోరుచున్నాము. వచ్చేసి సారు మాకు దుర్గా ట్రేడర్స్ ieeja షాప్లో విత్తనాలు దొరుకుతాయి. ఏదన్నా ఉంటే మీరు అక్కడ కాంటాక్ట్ కావచ్చు, ieeja మండలం రైతులందరూ. ఇంతటితో నమస్కారం. ఫిఫ్టీ.